Hi friends, welcome to Vizag Real Estate T V. Friends, మనం చూసినటువంటి ఈ ల్యాండ్ మొత్తం రెండు ఎకరాలు. ఈ ల్యాండ్ టూరిజం సంబంధించి కమర్షియల్ సైట్. ఈ ల్యాండ్ సేల్కి ఉంది, లేదంటే నైంటీ నైన్ ఇయర్స్ లీజ్కు కూడా ఉంది. ఈ ల్యాండ్ లంబసింగ్, ప్రఖ్యాత టూరిజం ప్లేస్ అయినటువంటి లంబసింగ్, విశాఖపట్నం నుండి నర్సీపట్నం మీదుగా లంబసింగ్ వస్తుంది. ఇది మంచి టూరిజం ప్లేస్, మంచి హిల్ వ్యూ ఉండి ఇక్కడ టెంపరేచర్స్ కూడా చాలా స్లో లో వస్తాయి. ఈ మధ్య టూరిజంకి ఇక్కడ మంచి ప్రాధాన్యత ఉంది. ఈ తార్ రోడ్ని ఆనుకొని బ్లాక్ టాప్ రోడ్కి సెకండ్ బిట్ వస్తుంది. నార్త్ నార్త్ ఈస్ట్ కార్నర్లో ఉంది. ఇది ల్యాండ్ రిజిస్ట్రేషన్ మాత్రం అవ్వదు, రెవెన్యూ రికార్డ్స్ ఉన్నాయి. పట్టా ల్యాండ్ ఇది వన్ ఆఫ్ సెవెంటీ కింద ఉంది. రెవెన్యూ పట్టా ఉన్నాయి, బట్ అయితే ఇది రిజిస్ట్రేషన్ అయితే అవ్వదు. General agreement ninety nine years కింద తీసుకొని దీన్ని టూరిజంకి ఉపయోగించుకోవచ్చు. కాబట్టి ఫ్రెండ్స్, ఈ విధంగా ఉన్నటువంటి ఈ ల్యాండ్ కొనదలిచిన వారు మీరు మా మీ అభిప్రాయాన్ని మాకు తెలిపొచ్చు. ఒక ఎకరం ధర ముప్పై ఐదు లక్షలు, ఎకరా ముప్పై ఐదు లక్షల రూపాయలు మాత్రమే. టూరిజంకి బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ విధంగా ఉన్నటువంటి ఈ ల్యాండ్ కొనదలిచిన వారు మీరు వెంటనే మమ్మల్ని సంప్రదించగలరు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, మీరు ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి. Thank you.